హలో అండి అందరికీ. ఇక్కడ నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అనేది అయితే మీకు చూపిస్తానండి. ఒక సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ సెట్టింగ్ అనేది ఇక్కడైతే మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ట్రిక్ తెలియడం కోసం నేనైతే చాలా చాలా సెర్చ్ చేశాను. నాలాగా మీరు కూడా ఎవరైనా వెతుకుతుంటారనేసి అయితే ఇక్కడ నేను వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందండి ఈ వీడియో అనేది. ఈ
3 స్క్రూలు అయితే ఉన్నాయి చూడండి. ఆ 3 స్క్రూలు మనమైతే లూజ్ చేసేసి ఇప్పేసుకోవాలి. ఇప్పేసుకున్న తర్వాత మనకి లోపల అవుట్పుట్ అయితే ఇట్లా ఉంటుందండి. మనకి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ నేను జాక్ మిషన్ తెచ్చుకుని 2 డేస్ అవుతుంది. మీకు తెలిసిందే కదా, ఏ బ్లౌజెస్కైనా కూడా నేను థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తాను కంపల్సరీగా. సో నాకు ఆ థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు కుట్టు దారం మధ్యలో పడుతుంది, అంతా అసలు ఫినిషింగ్ అనేది నీట్గా లేదు. దానికోసం అయితే నేను సెర్చ్ చేసి ఈ టిప్ అయితే తెలుసుకున్నాను. అది మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. అవుట్పుట్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. లోపల మనకు స్ప్రింగ్ లాగా కనిపిస్తుంటుంది చూడండి. ఇదైతే పైన టాప్. ఇవన్నీ మనం పక్కన పెట్టేసేసుకోవాలి. ఇవన్నీ మనకి మళ్ళీ సేమ్ ఏ విధంగా అయితే తీసామో అదే విధంగా అయితే అయిపోయిన తర్వాత ఫిట్ చేయాలి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ స్ప్రింగ్ మాదిరి ఉంది కదండి, దానికి ఒక స్క్రూ అనేది ఉంది చూడండి కింద. నేను జూమ్ చేసి మరి మీకు చూపిస్తున్నాను. స్ప్రింగ్ మాదిరి ఉంది కదా, దీనికి ఒక స్క్రూ ఉంది చూడండి కింద. ఆ స్క్రూని మనము లూజ్ చేసుకుంటేనే మనకి పాదం అనేది మూవ్ అవుతుంది, లేకుంటే అసలు పాదం అనేది మూవ్ అవ్వదండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, అసలు మూవ్ అవ్వలేదు. కొందరు ఏం చెప్పారంటే నాకు పాదం మూవ్ చేస్తే సరిపోతుంది అని చెప్పారు, అసలు మూవ్ అవ్వలేదండి. ఇంకొకటి నేను తెచ్చి 2 డేసే అవుతుంది ఈ జాక్ మిషన్, దానికోసం అయితే కొత్తదనం మరేమో కానీ అసలు మూవ్ అవ్వలేదు, పాదం అస్సలు మూవ్ అవ్వలేదు. అది ఏ మిషన్కైనా అంతేనండి, మూవ్ అవ్వదు అది పాదము. ఈ ట్రిక్ అనేది మనం తెలుసుకున్న తర్వాత ఇక్కడ లూజ్ చేస్తే ఈ విధంగా అయితే మూవ్ అవుతుందండి పాదం అనేది. ఇప్పుడు మనం మనకి చేతికి ఏది అయితే వీలుగా ఉంటుందో, అంటే థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా మనం వేస్తాం, లెఫ్ట్ సైడ్ వేస్తామా రైట్ సైడ్ వేస్తామా అనేది మనం మన చేతి వాళ్ళని బట్టి అయితే సెట్ చేసుకోవాలండి. నాకైతే లెఫ్ట్ సైడ్లో అయితే అలవాటు ఉంది. సో నేను ఈ పక్క నుంచి అయితే నేను థ్రెడ్ అయితే పెడుతున్నాను చూడండి. ఈ థ్రెడ్ పెట్టేంత ఉంటే సరిపోతుంది మనకి, ఎక్కువ ఉన్నా కూడా లూజ్ అయిపోతుంది క్లాత్ అనేది. సో మనకి ఇంత పడితే చాలు. ఇప్పుడు ఇంత పట్టింది కదా, నేనైతే ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, అంటే స్టిచ్ చేస్తున్నాను బాగా వచ్చిందా లేదా అని అయితే. నాకు ఇప్పుడు చూడండి కుట్టు అనేది దారం మీదనే పడింది. దానికోసం అయితే నేను ఇంకొకసారి అయితే వేరే తీసుకొని సెట్టింగ్ అనేది లూజ్ టైట్ చేసేసి ఈ విధంగా ఇది మనం సెట్టింగ్ లూజ్ చేసిన తర్వాత వెంటనే టైట్ చేయాలి, లేకపోతే దారం మీదనే మరి అనేది కుట్టు అయితే పడుతుందండి. ఆ విధంగా ఉండకూడదు. అంటే మనం ఫస్ట్ సెట్ చేసి ఉంటాం కదా, లూజ్ చేసి ఉంటాం కదా, మనం మనకి ఏ విధంగా వాలుగా ఉంటుందో ఆ విధంగా మనం సెట్ తిప్పుకున్న తర్వాత ఆ నట్టుని అనేది టైట్ అయితే చేయాలి. టైట్ చేసిన తర్వాత మనం క్లాత్ అనేది తీసుకొని, లేకుంటే మనం క్లాత్ తీసుకుంటేనే బెస్ట్ అండి, ఎందుకంటే మనం క్లాత్ మీదనే కదా కుట్టేది, లేకుంటే దారంతో అయినా చూడొచ్చు. ఈ విధంగా క్లాత్ మీద ఒకటి థ్రెడ్ పెట్టుకొని ఈ విధంగా అయితే మనము స్టిచ్ చేసుకుంటే కుట్టు అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి, కుట్టు అనేది థ్రెడ్ పక్కలోనే పడింది. చూడండి, థ్రెడ్ పక్కలోనే కుట్టు అనేది పడింది. ఈ విధంగా ఉంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. మీరు టాప్ ఉంది కదండి, ఇది ఫిట్ చేయకముందే చూసుకోండి. లేకుంటే మరీ ఒకవేళ ఫిట్ చేసిన తర్వాత కుట్టు అనేది దారం మీద పడితే మరీ మనం అంతా ఇప్పాల్సి ఉంటుంది. అట్లా కాకుండా ఇదే విధంగా మీరు టాపు బిగించక ముందు ఫిట్ చేయకనే చూస్తే మనకి ఇక్కడే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. నేను ఇంకా ఒక రెండు దానికైతే ట్రై చేశాను, ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. ఇట్లా వస్తేనే మనకి బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, మీ ముందర ఇంకొకటి కూడా నేను ట్రై చేస్తున్నాను. ఫినిషింగ్ రావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని కొన్ని టిప్స్ని అయితే ఫాలో అవ్వాలి, కొన్ని కొన్ని ట్రిక్స్ని కూడా మనం తెలుసుకొని ఉంచుకోవాలండి. చూడండి, మనం ఈ విధంగా పెట్టుకుంటే దారం పక్కనే కుట్టు అనేది పడుతుంది. దారం పక్కనే పడితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒక కొంచెం లూజ్ అయినా కూడా క్లాత్ మొత్తం లూజ్ లూజ్ అనిపిస్తుంది, అసలు ఫినిషింగ్ అనేది ఉండదండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకోటి కూడా ట్రై చేస్తున్నా చూడండి, ఇది కూడా అంతే, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది. మనకి కుట్టు అనేది దారం పక్కనే పడితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, మీకు ఆపోజిట్ కలర్లో అయితే వేసి చూపిస్తున్నాను, బాగా కనిపిస్తుంది అనేసి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఏ విధంగా అయితే తీసామో సేమ్ అదే విధంగా 3 స్క్రూలు అనేవి ఇచ్చారు కదండి, ఆ 3 స్క్రూలు అనేది టైట్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందా మీకు? అయితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. కొత్త కొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.